SBB Medicare గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చురుకున్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో 1000 రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, 1999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, 2999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి 6262515149. SBB Medicare, Tilak road, Tirupati.
Tirupati pass మనోవికాస్ కేంద్రంలో డయేరియా వల్ల ఇద్దరు మృతి, మరో ముగ్గురు పిల్లలు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. డయేరియా ఉందన్న అనుమానంతో మరో 5 మంది పిల్లలను 108 ద్వారా రుయా ఆసుపత్రికి తరలించారు. కలుషిత నీరు వల్ల, ఫుడ్ పాయిజన్ వల్ల అన్నది పరిశీలించాలని నిర్వాహకులు అన్నారు. వారానికి ఒకసారి కూడా జిల్లా వైద్యాధికారి పిల్లలను పరీక్షించకపోవడం నిర్లక్ష్య వైఖరే ప్రధాన కారణం అంటున్న స్థానిక ప్రజలు.
అసలు ఏమైందమ్మా? ఏమైంది చెప్పండి.
పట్లం పెరుగా లేదంటే వద్దొద్దులేమ్మా, ఇది వద్దు, ఇది వద్దులే. పెరుగు ప్యాకెట్ ఎన్ని కావాలా?
సాయంత్రం అన్నాలు పంపిస్తున్నారు. ఇప్పుడు కూడా పెరుగు బాగా తెప్పిస్తున్నారు. ఈ కార్డుతోనే చేయండి, మీరు పెట్టుకోండి.
ఉండండి ఉండండి.
కూర్చో, కూర్చో, పడుకో పడుకో.
ఏమ్మా వంటలు వంట కలిపారు.
నువ్వు నేను చెప్తా వాళ్ళు రెండు
ఆమె
ఆమె కూర్చుంటే
ఈడ ఉంటా, ఈడ ఉంటారా? ఆయన తెలుగువాడ ఇంటి ఏంటో.
నీకు ఇచ్చేస్తా.
ఇద్దరు కూడా చనిపోయినటువంటి పరిస్థితి. మిగతా మంది దాదాపు 67 మంది పిల్లలు ఇక్కడ వైద్య బృందం కూడా అందరినీ కూడా
లోగో దించచ్చు కదా.
అంతే, పిల్లలకి ఇంకేం కాల. హాస్పిటల్ తీసుకెళ్లారు, అట్లాగా అయిపోయినారు.
ఏమన్నా ఫుడ్ ఏమన్నా పెట్టారా?
ఫుడ్ ఏం పెట్టలేదు సార్, మామూలుగానే మజ్జిగన్నం పెట్టాము మొన్న.
ఎప్పుడు జరిగింది ఇది?
ఇది మొన్న నిన్న తీసుకెళ్లారు సార్ పిల్లల్ని.
ఎన్ని గంటలకు?
నిన్న 9:30 కాడ తీసుకెళ్లారు సార్ పిల్లల్ని.
అవునా?
అదే ఇద్దరు పిల్లలు నిన్న మొత్తం నలుగురు తీసుకెళ్ళాను సార్ నిన్న హాస్పిటల్కి. వాళ్ళకి మోషన్స్, వామిటింగ్స్ అవుతున్నాయి. తీసుకెళ్ళిన 10 నిమిషాలకే ఒక అబ్బాయి చనిపోయాడు. గణపతి అని ఒక 35 సంవత్సరాలు ఇంచుమించుగా ఉంటాయి, ఆయన ఆర్పణం. ఇవాళ ఒక అబ్బాయి చనిపోయాడు మాట పొద్దున్న, అతను 16 సంవత్సరాలు ఉంటాయి. అంటే డాక్టర్ చెప్పడం అయితే మన వాళ్ళంతా చెప్పడం అంటే డయేరియా కేసెస్ అని అంటున్నారు. పూర్తిగా అయితే నాకైతే ఏ డాక్టర్ ఇందువల్ల చనిపోయారని మాకు రిపోర్ట్లోనూ లేదు, లేకపోతే మాకు కూడా చెప్పలేదు. కాబట్టి ఇద్దరు పిల్లల్ని పోగొట్టుకున్నామనే బాధ ఉంది. ఇన్ని సంవత్సరాల్లో అలా లేదు. సరే.
పాస్ మనోవికాస కేంద్రంలో యాక్చువల్గా ఈ సంస్థ ఏమో చాలా మంచిది. ఎందుకంటే డిజబిలిటీ అంతా టోటల్గా వికలాంగులు వాళ్ళు వీళ్ళు ఉండే వాళ్ళకంతా బాగానే ఈ సంస్థకి ఏమో మంచి పేరు ఉంది. మనం ఏమంటే ఏదో సరిదిద్దాలి, తప్పు జరిగింది ఇక్కడ కాంటెంపరేటెడ్ ఫుడ్లో ఇదైందా లేదా కాంటెంపరేటెడ్ వాటర్లో సంస్థకేమో మేము సంస్థ మీద తప్పు పట్టడంలా. ఎందుకంటే ఈ సంస్థకు చాలా మంచి పేరు ఉంది, దాన్ని మేము ఎందుకంటే దాన్ని మేము కాదనడం లేదు. కాబట్టి ఇక్కడ ఎక్కడ ఈ తప్పు జరిగిందని చూస్తాం. ఎందుకంటే పంచాయతీ నుంచి వచ్చే వాటర్లో ఏదైనా ప్రాబ్లం ఉందా, లేకుంటే ఉంటే ఇక్కడ ఉన్న వాటర్లో ఫుడ్లో ఏదైనా ప్రాబ్లం ఉందా అనేది మా ఆలోచన అనమాట. డిఎంహెచ్ఓ వారికి ఫోన్ చేస్తే నేను పోస్ట్ మార్టంకి పోయానండి అక్కడ ఉన్నాను అంటున్నాడు. అయ్యా నువ్వు పోస్ట్ మార్టం పోవాల్సిన పని లేదు, మా కింద స్థాయి అధికారులు ఎవరైనా పోస్ట్ మార్టం పంపిస్తే సరిపోతుంది. పోస్ట్ మార్టం అనేది డిఎంహెచ్ఓ దగ్గర నుండి చేయాల్సిన పని కాదు కదా. అది ఎవరో ఒక అధికారి ఉంటాడో ఆ రిపోర్ట్ ఆ తర్వాత వచ్చినాక అది చూడొచ్చు. ఇక్కడ చేయాల్సిన పని ఏముంది, ఇక్కడ ఏమైంది, పిల్లలకి ఇప్పుడు అర్జెంటుగా చూడాల్సింది ఏంటంటే మిగతా 5 మంది పరిస్థితి కూడా దారుణంగా ఉందంటున్నారు. వాళ్ళ ముందు వాళ్ళ ఆరోగ్యాన్ని రెక్టిఫై చేయాలి. ఆ రెక్టిఫై చేసేదానికి ఏ విధంగా ఉండదో దానికి అధికారులందరూ సహకరించాలని మేము కోరుకుంటాము.
ఇప్పుడు ఎంతమంది పిల్లలు అస్వస్థతకు?
అస్వస్థతకు 5 మంది అని చెప్పారు, ఒక టీచర్ కూడా 5 మంది, ఒక టీచరు, దాంట్లో ఇద్దరు మరణించినారని చెప్తున్నారు.
టీచర్ కూడా.
ఆ ఇద్దరు మరణించిన పోస్ట్ మార్టం తీసుకొని వెళ్ళినారు. మిగతా వారి పరిస్థితి కూడా ఆందోళనకరంగా ఉందంటున్నారు. కాకపోతే ఇది ఏమిటంటే పంచాయతీ వాటర్ వల్ల పొల్యూటెడ్ అయిందా, ఇక్కడుండే వాటర్ వల్ల ఇది ఇదైందని మీకు పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తే తెలుస్తుంది. వీళ్ళు ఏమన్నా ఫుడ్లో పాయిజన్ జరిగిందా లేకపోతే ఇంకేదైనా జరిగిందా అని అంతవరకు తెలియదు. ఎందుకంటే మ్యాక్సిమం అయితే ఫుడ్ కాంటామినేటెడ్ ఫుడ్ అన్నా కాంటామినేటెడ్ వాటర్ అన్నా ఈ రెండిట్లోనే జరుగుతుంది తప్పే వేరే ఇది జరగదు. ఎందుకంటే డయేరియా అనేది ఈ రెండింటి వల్లనే వచ్చేది. ఇది ఆడ చుట్టుపక్కల ఏడ ఎఫెక్ట్ కాకుండా చూసుకోవాలని ఎమ్మెల్యే గారు నాని గారు అప్పటికప్పుడే అందరు అధికారులకు ఫోన్ చేసి వెంటనే రియాక్ట్ అవ్వమనేసి అర్జెంటుగా చర్యలు తీసుకోమని దాని మీద చెప్పి మమ్మల్ని పంపించారు.
అన్న, మీ పేరు?
ఈశ్వర్ రెడ్డి, రూరల్ మన టీడీపీ పార్టీ ప్రెసిడెంట్ని. నేను మధు అనేసి స్టేట్ టీఎన్టీ.